అడుగుతున్నారు. So as a young girl makeup వేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. Makeup has different purposes. నా ఉద్దేశంలో you might be facing an interview, లేకపోతే ప్రొఫెషనల్గా వేసుకోవాల్సి ఉండొచ్చు, లేకపోతే to face a camera or for your wedding or for a function, ఏదన్నా ఉండొచ్చు. దానిపైన దృష్టి పెట్టడం కన్నా దేవుడు మీ అంతరంగాన్ని లక్ష్య పెడతాడనేది జ్ఞాపకం చేసుకొని దేవుని వాక్యంలో యేసయ్య చెప్తున్న మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాం. ఒక పళ్ళెము బయట తోముకొని లోపల తోమకుండా ఉంటే ఎలా ఉంటుంది? అంతే కదా. ఇప్పుడు బురద రాస్తామండి ఒక ప్లేట్ తోమడానికి, మట్టి రాసి తోముతూ ఉంటారు కదా మన తెలుగు స్టేట్స్లో. అలా మట్టి రాసామనుకోండి ప్లేట్ అంతా ముందు వెనక రాసి ఆ ప్లేట్ని కడగాలి అంటే మీరు లోపల కడుగుతారా అండి, బయట ఫస్ట్ కడుగుతారా? లోపల ముందు క్లీన్ అయ్యిందో లేదో చూసుకుంటాం, ఎందుకని మనం తినే ఆహారం అందులో పెట్టుకుంటాం. అలాగనే మన అంతరంగం శుభ్రంగా ఉందో లేదో అనేది ముఖ్యమైనది. బయటకు Makeup వేసుకుంటామా లేదా, హెయిర్ కట్ చేయించుకోవచ్చా లేదా, ఈ ప్రశ్నల మీద ఎక్కువ ఫోకస్ చేసేదానికన్నా, ఈ జవాబుల మీద ఎక్కువ ఫోకస్ చేసేదానికన్నా అంతరంగాన్ని లక్ష్య పెట్టే దేవుడు నా జీవితాన్ని ఆయనకు నా అంతరంగము శుభ్రంగా కనిపిస్తుందో లేదో అని చూసుకోవాలి. తప్పకుండా ప్లేట్ వెనకాల కూడా కడుగుతాం అంతే కదా, లోపల బాగానే ఉంది కదా అని బయటంతా ఎంగిలి ఉంచాం కదండి. బయట కూడా స్నానం చేయడం, లేదంటే మన యొక్క నీట్గా మన బాడీని మెయింటైన్ చేసుకోవడం, చక్కగా మనకున్న దాంట్లో చక్కగా ప్రాపర్గా లోకస్తులు కనిపించడానికి కూడా. లోకస్తులు పై రూపాన్ని లక్ష్య పెడతారు. మీరు ఒక ఇంటర్వ్యూని ఫేస్ చేస్తున్నారనుకోండి, చక్కగా యూనిఫామ్ వేసుకొని, లేదంటే చక్కని అటైర్, ఫార్మల్ వేర్ ఎలా అయితే వేసుకొని వెళ్తారో అలాగా according to the occasion and in a modest way, అంటే చక్కగా సాంప్రదాయంగా, లేదంటే మీరు వేసుకునేది వెస్ట్రన్ క్లోత్స్ అయినా సరే అవి మోడెస్ట్గా ఉండేలా, ఎవరికి ఇబ్బందికరంగా లేకుండా ఉండేటట్టు వేసుకొని తప్పకుండా you can go forward. But importantly focus on what you are on the inside, how clean and beautiful you are on the inside. మీ హృదయంలో ఎంత పరిశుద్ధంగా, ఎంత శుభ్రంగా, ఎంత అందంగా మీ హృదయాన్ని, మీ యొక్క ఆత్మను ఉంచుకున్నారు, దేవుని దృష్టికి మీరు అలా కనపడుతున్నారు అనేది ఫస్ట్ థింగ్. ఆ తర్వాత మిగతావన్నీ.